గాయస్, నా చేతిలో ఉన్న ఏంటి అనుకుంటున్నారా? వీటిని ఆరిద్ర పురుగులు అంటారనమాట. సో 90s వాళ్ళకైతే చాలా వరకు తెలిసి ఉంటుంది. సో ప్రజెంట్ జనరేషన్ వాళ్ళకి అంటే ఇవేంటియో కూడా తెలియదు. సో వీటిని ఆరిద్ర పురుగులు అయితే అంటారనమాట. ఎంత క్యూట్గా ఎంత బాగున్నాయి కదా. సో ఇక్కడ ఇంకో బుడ్డది పోతుంది చూసుకోవచ్చు. ఇక్కడ ఎంత క్యూట్ ఉందో, ఇదైతే ఎంత బుడ్డగా ఉందో. సో అన్నిట్లాకెల్లా ఇగో ఇది పెద్దగా ఉంది. సో ఇదైతే ఇంకా దానికంటే కొంచెము ఇక్కడ ఇంకో 2 ఉన్నాయి. వావ్, అన్నిటినీ సేఫ్గా ల్యాండ్ చేద్దామని అన్నీ సేఫ్గా ల్యాండ్ అవుదామని దిగుతున్నాయి. బట్ ఇంకా వాటికి దొరకట్లేదు, నేనే ల్యాండ్ చేస్తా. అరే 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 అరే, వెళ్ళిపోండి. రివర్స్లో పడిందా? Okay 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 okay, రివర్స్లోకి ఎందుకమ్మా. ఓకే, సో ఈ బుడ్డది అయితే ఫస్ట్ వెళ్ళిపోతుంది. సో నెక్స్ట్ సెకండ్, అండ్ ఇది థర్డ్, అండ్ ఇది ఫోర్త్, అండ్ ఇక్కడ వచ్చేసి ఫిఫ్త్, అండ్ ఇది ఇంకా లేవలేదన్నమాట.